హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆ, నేను రాయలసీమ ఫిషింగ్ ట్యాకిల్స్, ఆ, Hindupur cross road, door number three bar one one seven, opposite Shirdi Saibaba temple. ఆ, ముఖ్యంగా వీడియో తీయడం ఏమంటే, ఈరోజు చిత్తూరు జిల్లా నుంచి ఒక YouTuber, Rolex for you YouTuber, I mean YouTube channel channel founder Gangadhar గారు ఈరోజు మా షాప్కి రావడం జరిగింది. ఆ, అదేంటంటే కారణం ఏమంటే, మన దగ్గర రాడ్స్ అండ్ రీల్స్ రీజనబుల్ రేట్కి దొరుకుతాయనేసి ఎవరో చెప్పారంట. ఆ, అతను వచ్చి వీడియో ఒకటి తీ తీశాడనమాట. అలాగే ఒక్కొక్కటి చూడడం జరిగింది. అన్ని మెటీరియల్స్ చూసిన తర్వాత ఆ, అతనికి నచ్చినటువంటి ఆ, కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నారు. రాడ్స్, రీల్స్ బాగున్నాయన్న, మంచి రీజనబుల్ ప్రైజెస్కి అయితే మీరు ఇస్తున్నారు, ఆ, నేను నా ఛానల్లో వీడియో తీసుకొని పెట్టుకుంటానని చెప్పేసి తీశారనమాట. అదే పనిగా ఈ ఈ రాడ్ ఒకటి, స్పిన్ రాడ్ ఒకటి చూపించాను. ఆ, స్పిన్ రాడ్ అయితే మన లుకానా కంపెనీది navigator, heavy and medium heavy. దాంతోపాటు రాడ్తో పాటు రెండు ఆ, ఇవి వస్తాయన్నమాట. ఆ, అలాగే మన దగ్గర ఈ వీడియో అయితే తీశారు. Lures, fishing lures, fishing లా రాడ్స్ అన్ని కంపెనీలువి చూడండి. రాడ్స్ అయితే అన్నీ ఉన్నాయన్నమాట. టెలిస్కోప్ రాడ్స్, మనకు ఆ, కావలసినటువంటి ఫ్రాగ్స్, కుచ్చులు పట్టడానికి కోసము ఫ్రాగ్స్ అంట, ఇవన్నీ వీడియోస్ తీసుకున్నారు వాళ్ళు. అలాగే షాప్కి అయితే ఫుల్ వీడియో తీయడం జరిగింది. ఆ, ఈ వేయింగ్ మిషన్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఆ, ఈరోజు అయితే ఆయన వచ్చినందువల్ల ఆల్రెడీ నేను ఆఫర్లోనే పెట్టాను ఒకటి సీసర్ కంపెనీది బేట్ కాస్టింగ్ రీలు. ఆ, మార్చి ఒకటో తేదీ వరకు ఆ, దీని ఎంఆర్పి అయితే పద్నాలుగు పదహైదు వందలు, పద్నాలుగు వందలు ఆ రేంజ్లో ఉంది. నేనైతే ఆఫర్లో మార్చి ఒకటో తేదీ వరకు పదకొండు రూపాయ పదకొండు వందల రూపాయలు కేవలం, అంటే దగ్గర దగ్గరగా ఒక నాలుగు వందల రూపాయలు.
ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని అనుకుంటున్నాను. కేవలం మార్చి ఒకటో తేదీ వరకు మాత్రమే సబ్స్క్రైబర్స్కు ఫ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటో తేదీ వరకు ఎన్ని ఆర్డర్స్ వస్తాయో వచ్చిన తర్వాత అందరికీ ఒకేసారి రెండో తేదీ కానీ ఒకటో తేదీ కానీ అందరికీ డిస్పాచ్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచైనా ఆర్డర్ ఇవ్వచ్చు. గంగాధర్ గారు అయితే ఒక స్టిక్ అయితే తీసుకున్నాడు, hunting black, drag capacity ten kilos. అతనికి బాగా నచ్చిందంట, అదే చూస్తున్నారు, స్టిక్ అయితే గమనిస్తున్నారు. హెవీ, మీడియం హెవీ, హెవీ ఇది టూ టిప్స్ అయితే వస్తాయి దీనికి. ఈ రాడ్ అయితే ఆయన కొన్నారనమాట. అలాగే ఈ రాడ్తో పాటు ఒక అదే చెక్ చేస్తున్నారు రాడ్ ఎలా ఉందో అనేసి. అలాగే ఈ రాడ్తో పాటు ఈ braided line eight X one fifty మీటర్ది ఒకటి తీసుకున్నారనమాట. స్వాట్ ఫిష్ స్వాట్ ఫిష్ కంపెనీది బ్రైడెడ్ లైన్ కూడా ఒకటి తీసుకున్నారు. చాలా బాగుందన్న.